కొబ్బరికాయలు ఒలవడానికి దూర ప్రాంతం వెళ్తున్నామండి. బళ్ళకి వంద రూపాయలు ఆయిల్ కొట్టించుకున్నారు ఆయిల్ బంకులో. అందరూ బయలుదేరామండి. బయలుదేరి వెళ్తున్నాము. రాటనాలగుంటలో ఒక హోటల్లో టిఫిన్ చేసామండి. టిఫిన్ చాలా బాగుంది. ఉదయాన్నే ఏడు గంటలకి బయలుదేరాము. అందరూ టిఫిన్ చేసిన తర్వాత వెళ్తున్నాము. ఇంకా మంచు తగ్గలేదండి, చలి పెడుతుంది లైట్గా. పల్లెటూరు లొకేషన్ బాగుండదండి. తోటలోకి వెళ్ళాము. మేము చేసే పని ఎక్కడేనండి. మేస్త్రి గారు లక్షణ అండి. కొబ్బరి బొండాలు మోసే కుర్రోళ్ళు ఎంత దూరమైనా మోయాలండి. ముదిరికాయలు మోసే వాళ్ళు కూడా చాలా దూరం మోయాలి. ఇంకా కొంతమంది కుర్రోళ్ళు కాయలు ఒలవడానికి పొలుగులు వేస్తున్నారండి. కొంతమంది బొండాలు మోసేవాళ్ళు మోస్తున్నారు, ముదిరికాయలు మోసేవాళ్ళు కూడా మోస్తున్నారు అన్నమాట. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. బొండాలు గెల కాడికొస్తున్నారు. గెల దిగుతుంది చూడండి చెట్ల మీదే. ఇతను కొబ్బరి చెట్ల గెల ఓనరు. కొబ్బరి బొండాలు లెక్క పెడుతున్నారు. తోటలో ప్రతి చెట్టు కూడా బాగా కాసింది. కొబ్బరి బొండమే కానీ ముదిరికాయ కానీ. చూడండి, ఎలాంటి పెద్ద చెట్టు అయినా ఎక్కాలి, చాలా ప్రమాదకరం. మొక్క తోటకాయ కాబట్టి సైజు కూడా బాగానే ఉంది. ఆ విధంగా చెట్లు ఎక్కాలంటే చాలా ప్రాక్టీస్ కావాలండి, చాలా ఫిట్నెస్ కూడా కావాలి. కొంతమంది హోటల్లో టిఫిన్ చేయలేదు, తోటలో టిఫిన్ చేస్తున్నారు. గాబ్రియల్ ఆనంద్ బాబు గారు. పని స్టార్ట్ చేసామండి. పొలుగులేసిన తర్వాత పొలుగు ఏ విధంగా ఉందని శాంపుల్ చూస్తున్నాను. కొబ్బరికాయలు ఒలిసే వాళ్ళు కొబ్బరికాయలు ఒలుస్తున్నారు. కొబ్బరికాయలు ఒలిసేటప్పుడు బహు జాగ్రత్తగా ఒలవాలండి, లేకపోతే చేతికి దిగుద్దండి. ఆ బట్టలు కూడా పాడైపోద్ది. ఆ కరెంటు కాయకున్న రసం అంటే బట్టలు పాడైపోతాయండి. ఒక పక్క కొబ్బరి బొండాలు లోడ్ చేస్తున్నారు, ఓ పక్క కొబ్బరికాయలు ఒలుస్తున్నారండి. తోట చాలా అందంగా ఉంది. ఈ బావగారు చూడండి, సంకలు ఒరిసినోళ్ళలాగా పోజిస్తున్నాడు బావగారు. ఇంకా ముదిరికాయలు జారలేదని అందరూ చిన్న బ్రేక్ వేసారనమాట. కాయలు జారడం లేట్ అయింది కాబట్టి మా వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. చెట్లకి కుర్రోళ్ళకి బొండానికి మూడు రూపాయలు తీసుకుంటారు. కొబ్బరి బొండం చెట్టు మీద నుంచి దింపి లోడ్ చేస్తే మూడు రూపాయలు తీసుకుంటారండి ఈ చెట్లకి కుర్రోళ్ళు. ఎండుకాయకైతే రెండున్నర అండి కాయకి. కొబ్బరి బొండం మొక్క తోటకాయ పట్ట రేట్ అండి పదహారు పదిహేడు రూపాయలు ఉందండి ప్రస్తుతానికి. ముదిరికాయ అయితే పంతొమ్మిది రూపాయలు పద్దెనిమిది రూపాయలు ఉందండి ఒలిసి ఇవ్వటం. కొబ్బరికాయలు ఒలిసే వాళ్ళకి కాయకు రూపాయన్నర ఇచ్చారండి తోటలో. ఈ కుర్రోళ్ళు కొబ్బరి బొండాలు వీళ్ళే లోడ్ చేయాలి, ముదిరికాయలు కూడా వీళ్ళే జారేయాలన్నమాట.
ఎలాంటి పెద్ద గెలైనా మోస్తాడని ఈ బావగారిని వ్యాన్ ఎక్కించారు. లోడ్ చేస్తున్నాడు బావగారు. చాలా దూరం మోయాలండి గెల్లో. ఈ తోట రాయనపాలెం దగ్గర ప్రగతిపురంలో ఉందండి. తోట చాలా బాగా సైజు ఉందండి. కోకో తోట కూడా మంచి కాపు మీద ఉందండి. కుర్రోళ్ళకి ఆకలేసి కొంతమంది అన్నం తింటున్నారు. కూర్చొని భోజనం చేస్తే లేట్ అవుద్దని నుంచొని తింటున్నాడు బ్రదర్ గారు. ఒక ఏరియాలో రైతుని బట్టి రేట్లు మారుతాయండి. రూపాయి తగ్గొచ్చు, రూపాయి పెరగొచ్చు. కొంతమంది లోడ్ చేసి వాళ్ళు లోడ్ చేస్తున్నారు. ఈ తోటలో బొండాలు లోడ్ అవుతుంది, ముదిరికాయలు కూడా లోడ్ చేస్తున్నారు అన్నమాట. భోజనం చేసే టైం అయింది. కుర్రోళ్ళందరూ భోజనం చేయడానికి కూర్చున్నారు. అందరూ భోజనం చేసే టైంలో రౌండ్గా కూర్చొని ఒకరి కూర ఒకరు వేసుకొని తింటూ ఉంటారు ఐక్యతగా. కొంతమంది వేరే ప్లేస్లో కూర్చున్నారు. ప్లేసు ఏలూరు జిల్లా పెదవేగి మండలం రాయనపాలెం ప్రగతిపురం దగ్గర ఉందండి.
బాగా చెప్తారు చెప్తాను సారా.
వేసవికాలం టైంలో కూడా తోటలో బాగా చల్లగా ఉంటుందండి. కొంతమంది ప్లేస్ లేక పామ తోటలో కూడా కూర్చున్నారు. ఈ కొబ్బరి చెట్లు ఎవరి అని మీకు డౌట్ రావచ్చు.
నువ్వే బాగా తిట్టం కాబట్టినబ్బా.
ఎవరంటే నుంచున్నాడు చూడండి, రవన్నయ్య. ఈయనే కొబ్బరి చెట్లు కొన్నాడనమాట. అన్నం తినేటప్పుడైనా కలిసి పనిచేసేటప్పుడైనా అందరం ఐక్యతగా ఉంటామండి. కొబ్బరి చెట్లు అన్నానే ఈ అన్నయ్య, ఈ రవణ్ణి కాయ సైజు బాగుందని చూపిస్తున్నాడు చూడండి. కొబ్బరికి ఒలిచే కుర్రోళ్ళు దెబ్బ కూడా ఉండి వాళ్ళే ఇక్కడ కూర్చొని భోజనం చేస్తున్నారు.
సాంబార్ బ్యాట్ సాంబార్ బ్యాట్ తెచ్చేదా? మేస్త్రి గారు సాంబార్ బ్యాట్ తెచ్చారు, డబ్బులు లేక మొన్న వారం రోజులు బట్టి కాయలు వెళ్ళలేదంట, ఆ పైన పట్టి వెళ్ళలేదంట, రాలేదు ఇంకా డబ్బులు రాలా. ఆ పేరు బ్యాట్ ఇటీ అక్కడ అప్పటి కొట్టుకున్నా కొట్టుకాడ.
మొక్క తోట కొబ్బరి బొండం అండి. పట్టా రేటు పదహారు పదిహేడు రూపాయలకి వేస్తున్నారండి ఈ తోటలో ప్రస్తుతానికి. వాటర్ బొండాలు ముదిరికాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయి, సైజు కూడా బాగుంటాయి అనమాట ఈ మొక్క తోట కాబట్టి. ఈ తోటలో ముదిరికాయ పద్నాలుగు వేలను, కొబ్బరి బొండాలు ఐదు వేలు లోడ్ చేయాల్సి వచ్చిందండి. ఈ ముదిరికాయలు అక్కడక్కడ తెల్లపేడ ఉన్నాయండి, అన్ని క్వాలిటీ కాయలే. చూడండి ముదిరికాయలు లోడ్ చేస్తున్నారు మినీ వ్యాన్ మీద. బస్తాలు లోడ్ చేశారు, బస్తాలు కుట్టారండి. బస్తాలు లోడ్ చేసి ఓనర్ గారు చూడండి కొబ్బరి బొండం తాగుతున్నారు. దాహంగా ఉందని వాటర్ అడిగారు, వాటర్ లేదు.
రండి, డ్రింక్ వచ్చింది,
డ్రింక్ పార్టీ అండి, చిన్న బ్రేక్ వేసారు.
రండి రండి.
మేము పనిచేసేటప్పుడు ప్రతిరోజు కూడా డ్రింక్ ఇస్తారండి. డ్రింక్ తాగేటప్పుడు నేను ఎలా ఉంటానో అని వీడియో తీసుకుంటున్నాడు మా బామర్ది.
బండల లోడు పూర్తవుతుందండి. కష్టపడే కుర్రవాళ్ళందరూ డ్రింక్ తాగుతున్నారండి. చిన్న బ్రేక్ వేసారనమాట. లోడ్ కూడా దగ్గర పడింది, లోడ్ కంప్లీట్ అవుతుంది. మేము కాయలు వలవడం అయిందండి. పొలుగులు పీకేస్తున్నాము. లోడ్ సరిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. మీరు చేసే లైక్ చేయడం వల్ల మాకు కొంత సపోర్ట్ ఉంటుందండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు సహాయపడుతుందండి. కాయలు వలవడం అయిపోయిందండి. ఓనర్ గారు డబ్బులు పంచుతున్నారు. ఇక మేము ఇంటికి బయలుదేరామండి. కొబ్బరి బొండాల లోడు పూర్తయిందండి. ఉసిరికాయల లోడు కూడా పూర్తవుతుంది. అందరం బయలుదేరామండి ఇంటికి వెళ్తాకి. నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. అందరూ ఇంటికి బయలుదేరుతున్నామండి. మరిన్ని మంచి వీడియోలు చేయాలని ఆశిస్తున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి.